నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అంటే ఇదేనేమో! ఏంటా అనుకుంటున్నారా? ఇక్కడ కనిపించేవన్నీ ప్లాస్టిక్ ఐటెమ్స్ కాదండోయ్! మట్టి పాత్రలు. చూడడానికి ఫినిషింగ్ అంతా ప్లాస్టిక్ కోటింగ్‌లా ఉంది కదా! కానీ కాదు. పక్కా ఒరిజినల్ మట్టి పాత్రలు. చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అంటే ఏంటి అన్నాను ఎందుకు అనుకుంటున్నారా? లేదంటే ఏంటండి? మన తాత ముత్తాతల నుంచి మన తరతరాల వాళ్ళందరూ ఇలాంటి మట్టి పాత్రలు, ఇత్తడి, రాగి పాత్రలో వంట చేసుకుని వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉన్నారో మనందరికీ తెలిసిందే కదా! మనమే ఈ పాశ్చాత్య దేశాలు మనందరికీ అలవాటు చేసినటువంటి అలవాట్లకు బానిసలమైపోయి మన ఆరోగ్యాల్ని మనమే మన చేతులారా పాడు చేసుకున్నాం. ఇక్కడ కనిపిస్తుంది చూసారా? ఇదైతే వాటర్ బాటిలు. నాకైతే చాలా నచ్చింది. చాలా యూజ్‌ఫుల్ అని కూడా చెప్పొచ్చు. మట్టి కుండలో మీరు ఇంతకుముందు ఎప్పుడైనా నీళ్ళు తాగారా? తాగుంటే కామెంట్ చేయండి. నేనైతే తాగాను. చాలా అద్భుతంగా ఉంటాయి. చల్లగా ఆరోగ్యానికి మేలు చేస్తూ చాలా హాయిగా ఉంటుంది. మట్టి పాత్రలో నీళ్ళు తాగిన వాళ్ళెవ్వరూ కూడా మానలేరు. ఈ పెయింటింగ్ చూసారా ఎంత చక్కగా వేశారో? అన్నట్టు మీ అందరికీ ఒక క్వెషన్. ఈ వాటర్ బాటిల్ కాస్ట్ ఎంత ఉంటుందో గెస్ చేసి చెప్పగలరా? మా ఇంట్లో అయితే ఎవ్వరూ కరెక్ట్‌గా గెస్ చేయలేకపోయారు. ఆ! మట్టి పాత్రలే కదా! అని చెప్పి చాలా తక్కువ అంచనానే వేశారండోయ్. చాలా తక్కువ కాస్ట్ కట్టారు. అసల తీసుకున్న కాస్ట్‌కి, మా వాళ్ళు చెప్పిన కాస్ట్‌కి సంబంధమే లేదు. ఈ కర్రీస్ చేయడానికి ఈ బాండీసు, దోస ఆర్ ఆమ్లెట్ అలాంటివి ఏవైనా వేసుకోవడానికి ఈ ప్యాన్ అయితే తీసుకోవడం జరిగింది. వీటినైతే ఎలా సీజనింగ్ చేసుకోవాలి? ఏంటి? అనేది మరొక వీడియో చేస్తాను. తప్పకుండా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీటిని వాడే ముందు కూడా సీజనింగ్ చేసుకోవడం అనేది కంపల్సరీ ఉండాలి. లేదంటే పాడైపోతూ ఉంటది. పాడైపోవడం అంటే ఏమి కాదు. మనం ఆయిల్ వేసి వంట చేస్తూ ఉంటాం కదా! ఆ ఆయిల్‌ని అదిని ఈ బాండీ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. కాబట్టి మనం ముందే దీన్ని సీజనింగ్ చేసి రెడీ పెట్టుకోవాల్సి ఉంటుంది. అది ఎలాగా ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాము. అలాగే మీ ఇంటి దగ్గరికి వస్తే తప్పకుండా తీసుకుని మీ అందరి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాను మరి. జాగ్రత్త.